July 25. చింత ఆనందాన్ని హరించే దొంగ. చింత కారణంగా శాంతిని, ఫలసిద్ధిని కోల్పోయిన వారు ఎంతమందో. వాస్తవంగా చింతకు భౌతిక పర్యవసానాలు కూడా ఉన్నాయి. ఔషధాలు ఆ లక్షణాలను తొలగించగలిగినా వాటికి మూలమైన కారణాన్ని తొలగించలేవు. చింత మనసు లోపల జరిగే వ్యవహారం. మీరు మందుల దుకాణంలో నిద్ర కొనుక్కోగలరు కానీ విశ్రాంతిని కొనుక్కోలేరు. ఒకవేళ పౌలు చింతించాలని అనుకుని ఉంటే అతనికి బోలెడంత అవకాశం ఉండింది. అతడు త్వరలో మరణశిక్షను ఎదుర్కోవాల్సి ఉండిన ఓ రాజకీయ ఖైదీ. రోమ్లో ఉన్న అతని స్నేహితులు అతని విషయంలో భిన్నాభిప్రాయాలతో ఉన్నారు. సహాయపడే మిషన్ బోర్డు కానీ, న్యాయ సహాయం అందించి అతన్ని కాపాడే సంఘం కానీ అతనికి లేవు. ఇన్ని కష్టాలున్నప్పటికీ పౌలు చింతించలేదు. అందుకు మారుగా అతడు ఆనందంతో నిండిన ఓ పత్రిక రాశాడు. చింతించడం మానుకోవడం ఎలాగో మనకు చెప్పాడు. చింత అనే ఈ దొంగను పట్టుకొని క్రీస్తులో మన హక్కుగా ఉన్న ఆనందాన్ని అది దొంగిలించకుండా కాపాడడం ఎలా? దానికి జవాబు మనం సరైన మనసును పెంపొందించుకోవడం. ఒకవేళ మన దృక్పథమే ఫలితాన్ని నిర్ణయించే పక్షంలో మనం పెంపొందించుకునే మనోవైఖరి మనకు ఆనందం ఉండడాన్ని లేక కొరవడడాన్ని నిర్ణయిస్తుంది. నేటి వచనం: 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును గదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? లూకా 12వ అధ్యాయం 6-7 వచనాలు. ఇవి కూడా పరిశీలించండి. కీర్తన 56 3-4 వచనాలు, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 15వ వచనం. నేటి వచనం: భయం మరియు చింత రెండు ఒకదానితో ఒకటి సంబంధం గలవి. భయానికి అత్యుత్తమ విరుగుడు విశ్వాసం. మిమ్మల్ని చింతింపజేసే విషయాలు, మనుషులు మరియు పరిస్థితుల యొక్క జాబితా తయారు చేయండి. ఆ తర్వాత ఒక్కోదాన్ని ఆయన చిత్తం జరుగునట్లు ప్రార్థనలో దేవునికి అప్పగించండి. విశ్వాసాన్ని చింత మరియు భయం అనే వాటిని నిర్మూలించే ఓ వాస్తవంగా చేసుకోండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.